ఓకే,
పిల్లలకి 15,000 వేసిండు.
వాడు పది చదువుకొని ఎడకెళ్ళాలి? ఇక్కడ నువ్వు ఏదైనా కంపెనీ పెడితే దాంట్లో కొత్తడు. 15,000 ఎవడికి కావాలి? కంపెనీలు తప్పి
కంపెనీ లాంటికి కంపెనీ కొంటాయి డబ్బు ఏడ నుంచి వస్తుంది కాబట్టి ఖజానా లేదంటున్నాడు.
అసలు ఎవడికి తెలుసా నీకు? బయట తెచ్చిపోయి వచ్చి కంపెనీ పెడతానంటాడు.
అక్కడ ఖజానా లేదు మరి.
ఎక్కడి నుంచి వస్తుంది ఖజానా? చంద్రబాబుకి ఎవడా నిత్య చేసాడా?
అక్కడ ఉందంట కొత్తపల్లిలో 4 కంపెనీలు ఉన్నాయి. అందుట్లో 2 ఏమో చంద్రబాబు ఒకటి,
ఎక్కడ చంద్రబాబుది ఒకటి, ఆడి కొడుకుది ఒకటే లేదా?
కొత్తపల్లిలో ఒకటి ఉంది, కొడుకు లేదు, ఒకటే ఉంది వాళ్ళకి. అది లారీలు తయారు చేస్తారు దాంట్లో.
ఏం కంపెనీ? ఏం కంపెనీ?
బజాజ్ ఏదో ఉంది,
అశోక్ లేలాండ్.
చంద్రబాబుది అశోక్ లేలాండ్ చంద్రబాబుదేనా?
అశోక్ లేలాండ్, అశోక్ లేలాండ్ చంద్రబాబుది.
పూర్తి దాఖలాలు నీకేమైనా తెలుసా?
పూర్తి దాకా ఆ కూతురిది, ఆ కోళ్ళది,
నాకు కోళ్ళదా మనవరాలదా అనేది కాదు, చంద్రబాబు నారావారి కుటుంబంలోది, చంద్రబాబు కాదు, ఆడు కోళ్ళదైనా సరే దాఖలాలు ఉన్నాయా?
కోళ్ళది ఆ కుటుంబంలో, వాళ్ళ కుటుంబంలో దాఖలు ఎందుకు ఆ ఊరు మొత్తం అవి చెప్తున్నారు.
నాకు ఊరు మొత్తం మాటలొద్దు, నేదని నేను నా చింతనీళ్ళు అంతా చెప్పేస్తా.
చెప్తారు కదా.
నాకు కాగిత రూపం కంపెనీ అంటే మన బీఫారం పట్టాలాగా ఉండవయ్యి, అర్థమైందా? చంద్రబాబు మీద సంవత్సరం అయింది, జగన్మోహన్ రెడ్డి గెలిచి ఓ వాళ్ళ నాన్న కూడా వేసాడు రాజశేఖర రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అంత చిండ 26 11 26 కేసులు వేసాడు రాజశేఖర రెడ్డి చంద్రబాబు మీద.
ఎవరి మీద?
ఎత్తుడ్రా చేసుకున్నాడు. ఎందుకే? నిరూపించలేము. ఆ రాజశేఖర రెడ్డి భార్య విజయం వేసింది, నిరూపించలేము, తీసేసాడు. పనోడు వచ్చి 11 కేసులు వేసాడు మొన్న ఈ మధ్య, ఒక్కటి నిరూపించలేకపోయాడు. అమరావతిలో భూములు కొనుక్కు తెంగాడు అన్నాడు, నిరూపించి పంచి నాకుండా యావదాస్తి గవర్నమెంట్కి రాస్తానన్నాడు. రాజశేఖర రెడ్డి వచ్చి రాష్ట్రాన్ని ఎడగొట్టాడు, జగన్మోహన్ రెడ్డి వచ్చి రాష్ట్రాన్ని 3 ముక్కలు చేశాడు.
ఇటు.
మూడు మొక్కలు చేసిండా?
3 ముక్కలు. ఇప్పుడు ఇవాళ వైజాగ్ వెళ్ళి రాజధాని ఎక్కడ పనికిరాదు అబ్బాయి అన్నాం అనుకో, వాళ్ళకి మనకు వర్గ భేదాలు పెట్టాడు, ప్రాంతీయ తగులు పెట్టాడు.
ఉమ్.
అర్థమైందా నీకు? అర్థం కావట్లే. కర్నూలు వెళ్ళి అన్నాం అనుకో, లంజే వాళ్ళు ఇప్పుడు దాకా మేము అడుగు పశువుల్లో బతికి మాకు ఏదో హైకోర్టు ఇస్తానంటే మీకేం తిప్పలా అని వాళ్ళు మన మీద బాంబులు విసురుతారు.
ఉమ్.
కడప, కడప అది అసలే కడప మరి, కడప రెడ్డమ్మ.
ఇసురుతారా? ఇసురుతారా? ఇసుర్రా?
ఇసురుతారు.
వైజాగ్ వెళ్తే సముద్రంలో దోత్తగా చూస్తారు. అవునా? ఈ మూడింటి సందున వాడు పని చేయడు. దానికి తోడు నెంబర్ 1 పథకం రాష్ట్రం మీదకి వచ్చింది.
తాడేపల్లి కూడా మాత్రం ఆడాడు.
రాజశేఖర రెడ్డి ఉండంగా, రాజశేఖర రెడ్డి ఉండంగా కాడ నుంచి
ఆడు తాడేపల్లి కూడా ఆడాడు, గట్టి ఆడకే ఆడాడు.
చెప్పేదేను, నెంబర్ 1 పథకం ఇప్పుడు రాష్ట్రం మీదకి వచ్చింది.
కాళేశ్వరం ప్రాజెక్టు, కాళేశ్వరం
ఆక్కుంటూ వచ్చింది ఇది.
ఓపెన్కి వెళ్ళాడు పనోడు, గాడిదలు కాసాడు చంద్రబాబు అన్న పనోడు ఓపెన్ చేస్తాకి వెళ్ళాడు.
ఆ.
మరి ఇప్పుడు నేను కుక్కలనా నక్కలనా కాసేది?
ఓపెన్ చేసాం లేదా?
దీన్ని అటు పక్కన పెట్టు.
ఓపెన్ చేసాం లేదా శివరారికి?
చేస్తారు మీరు.
మరి అంతే.
ఉండవాడికి బెటర్గా, బయటోడికి బయటోడి మడ్డే మనకు రుచి.
ఇప్పుడు మీరు చేస్తారయ్యా. చంద్రబాబుని ఈడు కాదు, ఈడు పుట్టే మనవడైనా సరే చంద్రబాబు మీద తప్పు చూపిస్తే బంచి ఈ ఊరు నుంచి నేను ఇయ్యాలి కాదు, ఎలక్షన్ ముందే పక్క రాష్ట్రంలో కార్డు రాపించుకుంటే ఈ మధ్యలో ఉన్నాను.
ఉమ్.
చూపించలేవు నువ్వు, ఎందుకంటే వాడు మేధావుల్లోనే రెండో వాడు.
రెండో వాడు అది కరెక్ట్,
ఆడు నువ్వేం బేగ్గలవు?
అవును.
అది కరెక్ట్. ఆడుకున్న తెలివితేటలు రాష్ట్ర ఆడి
ఆడు నువ్వేం బేగ్గలవు? నెంబర్ 1 తెలివితేటలు
అవును.
తెలివితేటలు మరి మామూలు పైకి పైకి రాని కూడా పోలీసు బాధ కదా.
జగన్మోహన్ రెడ్డి మరి తక్కువ. పొద్దాక పొద్దాక కుర్రోళ్ళతో తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి దందాల్లో ఉండి వస్తున్నా నేను. జగన్మోహన్ రెడ్డికి తెల్లారు లేకపోతే ఎవడ భూమి లాక్కోవాలి, ఎవడొచ్చిన దగ్గర ఇది అవుతాడు, ఆడి దగ్గర 10 లక్షలు తీసుకుంటా, నిన్ను కొట్టి ఆడికి అప్పచెప్తా. ఈ పనులు మాయి.
ఏడా ఉన్నానా బాబు, నేను ఆడలేను.
ఇట్టాడి పనులు ఎంతకాలం చేస్తే ఏమవుద్ది? ముఖ్యమంత్రి అవ్వాలి. ముఖ్యమంత్రి అవ్వాలంటే ఏం చేయాలి?
ఎక్కడా?
బంగారం. ఇక పవన్ కళ్యాణ్ చూస్తే ఇప్పుడు నెంబర్ 1 పథకం ఫ్రీ పథకం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక. పరిపాలన లేదు, ఎవడు నన్ను న్యాయం చేయలేదనే పని లేకుండా కరోనా పథకం ఇచ్చాడు. కరోనా నెంబర్ 1 పథకం, దానికి తడిచి అందరు కర్ఫ్యూలో ఇళ్లలోనే ఉంటున్నారుగా. నాకు ఆ పైన ఒకటి ఈ పైన ఒకటి బ్యాంక్కి వెళ్ళినా ఎవడైనా డబ్బులు రావచ్చు వచ్చినా బ్యాంక్ తీయట్లే.
చాలా అంటే కరోనా.
ఇట్టాడు జరుగుతుంది. ఇంక దాన్ని అంత పథకం ఏమన్నా ఉందా? పనోడు కరువులో పడి రోగం వస్తే బయటికి వెళ్తే రోగం వస్తుంది ఏమో వచ్చే జనంలో డిమాండ్ నోటీసులు ఇచ్చి పంపుతున్నాడు ఇళ్ళ పన్ను కట్టమని. వాడు నిజంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అక్కడ ఇది అవుతున్నాడు, కానీ నలుగురిలోకి వచ్చి మాట్లాడాలంటే చాలా దెబ్బలు తిన్నాడు.